బాలరాజు బాలరాజు బాలరాజు. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఐఎంఏ అధ్యక్షులు ఆ, డాక్టర్ బాలాజీ గారికి, అదేవిధంగా సీనియర్ నా- సీనియర్ డాక్టర్ డాక్టర్ సుగుణాకరాజు గారికి, డాక్టర్ కరుణాకరాజు గారికి, ఆ, దివ్య గారికి, ఇచ్చేసిన మా జిల్లా అధ్యక్షులు మెరుగు దేవరాజు గారికి, అదేవిధంగా యాంసాని కృష్ణ గారికి, బడుగు ఆంజనేయులు గారికి, భరద్వాజ్ గారికి, ఆంజనేయులు గారికి, ఇచ్చేసిన కెమిస్ట్ సోదరులకు, ఇచ్చే దాతలకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఇప్పుడు మా అధ్యక్షుల వారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ఫ్రూట్ పండ్లు, అరటి పండ్లు, ఫ్రూట్ బాబు, ఫ్రూట్ అరటి పండ్లు.
సర్టిఫికేట్ ఇద్దరు కొంచెం ఇంకా జరుగు.
అది చూడు
ఇట్లా ఇట్లా ఇగో ఇది పట్టుకో, రెండు పట్టుకో అన్న. వెంకటేష్, భరద్వాజ్.
బాబు, ఒక ఫ్రూట్ అందుకో, మనది అందుకో.
అది రాదు కదా.
వేదికని అలంకరించినటువంటి పెద్దలకు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులకు, కెమిస్టులందరికీ మరియు శ్రేయోభిలాషులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఆ, ఈరోజు All India Organisation of Chemist and Druggist Association యాభై సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భంగా ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా ఆ, హర్షించదగ్గ విషయం.
బ్లడ్ ఇవ్వడం అంటే ఒక లైఫ్ని సేవ్ చేసినట్టే. ముఖ్యంగా ఇందాక మీరు అన్నట్టుగా ఆ, ఎందుకు ఛార్జ్ పదిహేను వందల యాభై రూపాయలు గవర్నమెంట్ ఫిక్స్ చేసినటువంటి ఛార్జ్ ఒక బ్లడ్ యూనిట్కి. యాక్చువల్గా బ్లడ్ ఫ్రీయే. ఇప్పుడు ఒక వ్యక్తి నుంచి బ్లడ్ తీసుకొని మనం నిల్వ చేసి ఇంకో వ్యక్తికి ఇవ్వడానికి కావాల్సిన ప్రాసెసింగ్ ఛార్జ్. ఇప్పుడు ఆ బ్లడ్లో వాడికి ఏమన్నా జబ్బు ఉందా, ఆ బ్లడ్ నాణ్యత ఉందా, అది పరీక్షలు చేసినందుకు గాను కేవలం నామమాత్రమైన ఛార్జ్. అదే టెస్టులు బయట కనుక చేసినట్లయితే నాలుగైదు వేలు అవుతాయి. ఎందుకంటే సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ చేస్తారు, హెచ్ఐవి చేస్తారు, హెచ్సివి చేస్తారు. తర్వాత ఆ బ్లడ్లో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత ఆ ఉండాల్సిన అవన్నీ ఉన్నాయా లేదా, ఆ తర్వాత దాన్ని ఆ బ్లడ్ బ్యాగ్ కాస్టే. ఆ ఇప్పుడు మీరు బ్లడ్ మీరు ఇస్తున్నారు, ఇప్పుడు మంచినీళ్ళు అయితే ఓ బాటిల్లో పట్టుకుంటారు, మరి బ్లడ్ అయితే blood bag, double bag, triple bag అని ఆ దాని వాడకాన్ని బట్టి ఉంటాయి. ఆ బ్యాగ్ కాస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది. ప్లస్ మరి మరి ఆ ఛార్జీలు అవన్నీ కలిపి పదిహేను వందల యాభై రూపాయలు అనేవి కేవలం నాన్ ప్రాఫిట్ పబ్లిక్ అందుబాటులో ఉంచడం కోసం గవర్నమెంట్ ఫిక్స్ చేసినటువంటి ప్రైస్ అది. మనం బ్లడ్ మనకు అమ్ముతున్నారు అనుకోవద్దు, ఆ బ్లడ్ ప్రాసెసింగ్ ఛార్జ్ నిల్వ ఉంచినందుకు తీసుకునే ఛార్జ్ అంతే. సో ఇట్లా జనగామ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ మీరు బీయింగ్ అ కెమిస్ట్ కోవిడ్ టైంలో కూడా చాలా మంచి సర్వీసెస్, ప్రాణాలకు తెగించి చాలా మంచి సర్వీసెస్ ఇచ్చినారు. చాలా మంది కెమిస్ట్ ఫ్యామిలీస్లో నేను చూసిన కెమిస్టులు పాపం వాళ్ళు సర్వీస్ ఇస్తూ కోవిడ్ అంటించుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఫ్యామిలీస్ చాలా డిస్టర్బ్ అయినాయి, అయినా కూడా భయపడకుండా సర్వీస్ ఇచ్చిండ్రు. సో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ఆ, ధన్యవాదాలు. ఆ, మీకు హ్యాట్స్ ఆఫ్ మీకు. తర్వాత మీరు ఇలాగే మనం చేసే సేవ కొంతమందికి వ్యాపారం లాగా కనిపిస్తుంది, బట్ ఇందులో సేవ ఎక్కువ ఉంటుంది వ్యాపారం కన్నా కూడా. కాబట్టి ఈ సేవా దృక్పథం మనకు ఉన్నది అని మనం కొంచెం చాటి చెప్పాలంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఇప్పటి నుంచైనా మన కెమిస్ట్ అసోసియేషన్ కనీసం ఒక ఆరు నెలలకు ఒకసారి బ్లడ్ డొనేషన్ క్యాంపు, ఎక్కడైనా నీడీ పీపుల్ ఉంటే, ఇంటీరియర్ ప్లేస్ ఎక్కడైనా అవసరం ఉందనుకుంటే, ఎందుకంటే మనం చెప్తే కంపెనీస్ నుంచి కొంత శాంపుల్స్ ఇవ్వడమో లేకపోతే మెడిసిన్ కూడా ఆ, తక్కువలో మనకు వాళ్ళు ఆఫర్ చేయడం జరుగుతుంది. సో మనము సుగుణాకర్ రాజు గారు లాంటి పెద్దలు, ఆ, వాళ్ళ మార్గదర్శకంలో, బాలాజీ గారు లాంటి ఐఎంఏ ప్రెసిడెంట్ మంచి డైనమిక్ సారు, వాళ్ళ లాంటి మార్గదర్శకంలో మనం ఒక ఏదైనా ఇంటీరియర్ ప్లేస్లో సర్వీస్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచిస్తూ అట్లీస్ట్ సమ్మర్లో మళ్ళొకసారి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడితే చాలా మందికి ఉపయోగపడుతుంది. మనకు గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్కే ఇస్తున్నాం కాబట్టి చాలా మంది పూర్ పీపుల్కి మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. సో దీన్ని ఒకసారి మన అసోసియేషన్ దృష్టిలో పెట్టుకొని ఈ ఈ యొక్క ఆలోచన చేస్తారని ఆ, మనసారా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, జనగామ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ అధ్యక్షత కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్
కూర్చో బాబు, కూర్చో.
సభ్యులకు, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, నా ముందు ఉన్న సభ్యులందరికీ, ఈరోజు ఈ కార్యక్రమంలో బ్లడ్ డొనేట్ చేస్తున్న డోనర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తాను. ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్గా సెలబ్రేషన్ సందర్భంగా ఈ రక్తదానం శిబిరం ఎంచుకోవడం అనేది చాలా అభినందనీయం. ఎందుకంటే రక్తం చాలా మందికి ఎమర్జెన్సీ, ఎందుకంటే అది మ్యానుఫ్యాక్చర్ తయారు చేసేది కాదు కాబట్టి, మనుషులే రక్తం ఇవ్వాలి కాబట్టి, ఎమర్జెన్సీలో మేము యాజ్ ఏ డాక్టర్గా రోజుకి ఎంతమందికి అవసరం పడుతుంది, ఎంతెంత ఇబ్బంది పడుతారో పేషెంట్ని చూసిన వాళ్ళం కాబట్టి, మీ రోజు ఇది గోల్డెన్ జూబ్లీ సందర్భంగా ఈ రక్తదానం ఎంచుకోవడము చాలా అభినందనీయం. చాలా మందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే మాకు ఎమర్జెన్సీలో బ్లడ్ ఒక్కొక్కరికి మినిమం నాలుగు ఐదు అవసరం కూడా పడుతుంది. ఎందుకంటే నాలుగు ఐదు హిమోగ్లోబిన్ ఉన్నప్పుడు ఎమర్జెన్సీలో రక్తం ఇవ్వకపోతే ప్రాణం పోతుంది. కాబట్టి ఈ రోజు రక్తదానం శిబిరంలో పాల్గొని రక్తం తీస్తున్న సభ్యులందరికీ నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే మీరు ఇచ్చే రక్తం వృధా పోదు, ఎమర్జెన్సీలో ఉన్న జనాలందరికీ యూజ్ అవుతుంది, పేషెంట్లకు యూజ్ అవుతుంది. ఈ శిబిరాన్ని ఈ మీరు ఈ- ఈ మీ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ కోసం ఈ రక్తదానం ఎంచుకోవడం అనేది చాలా అభినందనీయం. నా తరపున మీ ఈ All India Jangaon branch chemist and druggist association సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
మరియు A I S B, All India Chemist and Druggist Association ఈ రోజుకు స్థాపించి యాభై సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఆల్ ఇండియా లెవెల్లో కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరఫున భారతదేశంలో అన్ని జి అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో ఒకటే రోజు ఈ ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయనైనది. దానికి అనుగుణంగా మా జిల్లా అసోసియేషన్ కూడా ముందుకు వచ్చింది. ఈ సందర్భంగా సమావేశానికి చేసిన మా ప్రియతమ డ్రగ్ ఇన్స్పెక్టర్ కేజీఎఫ్ గారికి మరియు ఐఎంఏ అధ్యక్షులు బాలాజీ గారికి, సీనియర్ డాక్టర్ శ్రీ కరుణాకర్ రాజు గారికి, గుణాకర్ రాజు గారికి, మేడం
దివ్య.
దివ్య మేడం, దివ్య డాక్టర్ దివ్య మేడం గారికి, జనగాం టౌన్ అధ్యక్షులు డాక్టర్ ఆంజనేయులు గారికి, ఈ సమావేశానికి చేసిన వివిధ మండలాల కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ మరియు టౌన్ మెంబర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. రక్తదానం అనేది మహా గొప్ప దానము. దీనికి దీనికి మించిన దానం లేదు. దీనివల్ల ఒక తోటి ప్రాణాన్ని కాపాడిన స- సందర్భాలు ఎన్నో ఉన్నాయి, అవసరం కూడా. తర్వాత అన్నదానం వస్తుంది, అదొక గొప్ప అదొక గొప్ప విషయమే. దానికి అనుగుణంగా ఆ కెమిస్ట్ సోదరులందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదాన శి- శిబిరానికి అటెండ్ అయ్యి వారు వాళ్ళ విలువైన రక్తాన్ని తోటి ప్రాణాలను కాపాడటానికి ముందుకు వచ్చినందుకు వారందరినీ అభినందిస్తున్నాను. అలాగే ఈ సమావేశంలో మా ఫ్రెండ్స్ వారికి కూడా పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా యొక్క ధన్యవాదాలు.
ఈ రక్తదాన శిబిరానికి అధ్యక్షులుగా వహించినటువంటి వెంకన్న గారు, తర్వాత ఇక్కడ వేదిక మీద కూర్చున్న పెద్దలందరికీ, మరియు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఐఓ గారు, డిఐ గారికి, తర్వాత రక్తం ఇచ్చిన దాతలు, మీరు మాకంటే మీరు గొప్పోళ్ళు. ఎందుకంటే అందరు డబ్బులు తీసుకొని ఏదో చేస్తారు, మీరు డబ్బులు లేకుండానే ఇస్తున్నారు. దానికి మేము కృతజ్ఞులము. మీరు రక్తం ఫస్ట్ వస్తే తర్వాత మందులు వస్తాయి. రక్తాన్ని ఇచ్చి మందులు కూడా ఇస్తున్నారు కాబట్టి మీకు చాలా ప్రజలు రుణపడి ఉంటారు, మేము కూడా రుణపడి ఉంటాం. మేము ఏం చేస్తామంటే బ్లడ్ బ్యాంకు మీరు ఇచ్చిన బ్లడ్ తీసుకొని దాన్ని దాచిపెట్టి దాన్ని వివిధ రకాల టెస్టులు చేసి ఏ జబ్బు లేని పరిపూర్ణమైన రక్తాన్ని మేము ప్రజలకు ఇస్తున్నాం. దానికి మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, తర్వాత మన స్టేట్ గవర్నమెంట్, తర్వాత ఏ టిఎస్ శాక్స్ వాళ్ళు మనకు సహకారం అందిస్తున్నారు. ఆ అందించిన వాటిలలో ముఖ్యంగా ఇందాక బాలు సార్ గారు చెప్పినట్టు ఆర్థోపెడిక్ కేసులకు నాలుగైదు యూనిట్లు అవసరం ఉంటాయి. అది మనకు అందరికీ తెలిసిన విషయం. అట్లానే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వాళ్ళకు ఒకటి రెండు యూనిట్లు అవసరం. ఈ యాక్సిడెంట్స్ అయ్యి వచ్చిన వాళ్ళకు ఎక్కువ రక్తం వస్తుంది. దాంట్లో మీరందరూ ఒక ఒక చిత్తశుద్ధి అంటే మంచి ఆలోచన చేసి మంచి ఆ ఈ కార్యక్రమం చేపట్టిన దానికోసమే మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుపుతూ ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని కోరుకుంటూ మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank
Venkateswarlu గారికి ఈరోజు మరి యాభై వసంతాల సర్వీస్ను పూర్తి చేసుకుంటున్నటువంటి All India Chemist and Druggist Association వారి తరఫున మరియు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి All India Chemist Druggist Association president వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇండియా మొత్తంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా రక్తదాన శిబిరాన్ని నిర్వహించి మరి రక్తం కొరత లేకుండా చేస్తున్నటువంటి కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారికి ప్రత్యేకంగా అభినందనలు. మరి ఈరోజు జనగామ జిల్లాలో రక్తం కొరత అనేది ఉన్నది. మరి రక్తం కొరత లేకుండా మరి ఈ యొక్క స్వచ్ఛందంగా ఈ కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారు ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకోవడం అభినందనీయం. మరి ఇప్పుడు మన జిల్లా హాస్పిటల్లో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్లో అన్ని రకాల రక్తం అందుబాటులో ఉండే విధంగా మరి ప్లేట్లెట్స్ కావాలన్నా కానీ, మనకు ఫ్రోజన్ ప్లాస్మా కావాలన్నా కానీ, మరి మనకు ఓన్లీ రెడ్ బ్లడ్ సెల్స్ కావాలన్నా కానీ అందుబాటులో ఉంటుంది. ఈ సౌకర్యాన్ని వినియోగించుకోండి. మన రక్తాన్ని మన ప్రాంతంలోనే మన గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్ డొనేట్ చేయడం వలన మరి అన్ని రకాల ఐఎస్ఓ సర్టిఫికేషన్ తోటి కలిగి మరి ఎన్ఏబిఎల్ అక్రిడేషన్ కలిగినటువంటి బ్లడ్ బ్యాంకు మన తెలంగాణలో ఇది రెండవ బ్లడ్ బ్యాంకు. మరి దీన్ని మనందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి మనందరం కూడా మన రక్తాన్ని మన ప్రాంతం వారికి, ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులకు ఇవ్వకుండా, మరి ఇక్కడ ఉన్నటువంటి లయన్స్ క్లబ్ వాళ్ళు అందరు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్ని మీరు అంటే మనం దానికి జీవంలాగా ఉండే విధంగా చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.